హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఏంటి కళ్యాణ్, నీ చేతిలో ఏదో వెనకాల పెట్టుకున్నావేంటి అని అడుగుతుంది అనామిక. నేను నీ కోసం ఒక గిఫ్ట్ తీసుకువచ్చాను అని అంటాడు కళ్యాణ్. గిఫ్టా, ఏంటది అని అంటూ ఉంటుంది. ఇదిగో చూడు, నీకోసమే మన కంపెనీలో స్పెషల్గా డిజైన్ చేయించాను, ఎలా ఉంది అని ఆ జ్యువెలరీని చూపిస్తారు. అనామిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కళ్యాణ్ చాలా చాలా బాగుంది Kalyan, thank you so much అని అంటుంది అనామిక. అది అది మా వదిన సెలెక్షన్ అంటే. నీకో విషయం తెలుసా, యాక్చువల్లీ నేను టూ నెక్లెసెస్ సెలెక్ట్ చేసి పెట్టాను, కానీ రెండిట్లో ఏది నీకు గిఫ్ట్ ఇవ్వాలో నాకు అర్థం కాలేదు. అప్పుడే వదినని అడిగా, వదిన ఇదే సెలెక్ట్ చేసింది. నాకు తెలుసు వదిన సెలెక్షన్ చాలా బాగుంటుందని, నీకు నచ్చింది కదా అని అంటాడు కళ్యాణ్. ఒక్కసారిగా ఇంకా కోపం వస్తుంది అనామికకి. అంటే ఇది ఆ కావ్య సెలెక్ట్ చేసిందా అని అంటుంది. అవును అని అంటాడు కళ్యాణ్. వెంటనే నెక్లెస్ని విసిరి కొడుతుంది అనామిక. అనామిక ఏమైంది నీకు అని అడుగుతుంది కల కళ్యాణ్. ఏంటి కళ్యాణ్, ఎందుకు ఎందుకు నువ్వు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? ఎప్పుడూ ఆ వదినా వదినా వదినా, ఏ నీకంటూ ఒక సొంత ఆలోచన ఉండదా? నువ్వు ఏది తీసుకువచ్చినా నేను హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తాను, దీనికి పోయి ఆ కావ్యాన్ని అడగాల్సిన అవసరం ఏంటి అని అంటుంది అనామిక. అనామిక ఇప్పుడు ఏమైందని అని అడుగుతాడు కళ్యాణ్. ఏమవ్వాలి కళ్యాణ్, ఇంకా ఏమవ్వాలి? మార్నింగ్ వ్రతం కూడా హ్యాపీగా జరిపిద్దామంటే ఆ అప్పుకి యాక్సిడెంట్ అయిందని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావు. సరే ఇప్పుడు హ్యాపీగా టైం స్పెండ్ చేద్దామంటే ఇప్పుడు కూడా ఆ కావ్య సెలెక్ట్ చేసిన నెక్లెస్ని నా కోసం తీసుకువచ్చావా అని అంటుంది అనామిక. చూడనామిక, నువ్వు గొడవని చాలా పెద్ద చేస్తున్నావు. అసలు ఇప్పుడు ఏమైందని? అప్పుకి బ్లడ్ ఇవ్వడం తప్ప, అప్పుకి కాల్ చేయడం తప్ప? అయినా అప్పు నా ఫ్రెండు, తనకి నా మీద ఎలాంటి ఉద్దేశం ఉన్నా నేను మాత్రం తన్ని ఎప్పుడు ఫ్రెండ్గానే చూశాను. తన బాగోగులు అడిగే అవసరం, తన బాగోగులు అడిగే హక్కు నాకు లేదా అని అంటాడు కళ్యాణ్. అంటే నువ్వు అప్పుని మర్చిపోవు, కావ్యని మర్చిపోవు, అంతే కదా అంతే కదా అని చెప్పి ఇంకా ఫ్లవర్స్ అన్నిటినీ తీసి విసిరిగొట్టి మొత్తం ఇంకా గజి బిజి చేసేస్తుందనమాట అనామిక. ఏ అనామిక ఏం చేస్తున్నావు అని అడుగుతాడు కళ్యాణ్. నీకు వాళ్ళే ముఖ్యం కదా, అయితే వాళ్ళతోనే హ్యాపీగా మాట్లాడుకో, నేను నీకు అవసరం లేదు అని చెప్పి ఇంకా పిల్లో బెడ్షీట్ తీసుకొని బయటికి వచ్చేస్తుంది అనామిక. అనామిక అనామిక అని పిలుస్తూ ఉంటాడు కళ్యాణ్. ఎంతకీ అనామిక ఇంకా కన్విన్స్ అవ్వకుండా వెళ్ళి హాల్లో సోఫాలో పడుకుంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అప్పుడే ఇంకా ధాన్యలక్ష్మి, అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య గారు అందరూ ఫ్రెష్ అయి బయటికి వస్తారు. అనామిక సోఫాలో నిద్రపోవడం చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అమ్మా అనామిక అని చెప్పి నిద్రలేపుతారు ఇందిరాదేవి గారు. వెంటనే అనామిక అందరినీ చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పైకి లేచి నించుంటుంది. కావ్య కూడా అక్కడికే వస్తారు. అమ్మా ఏంటి ఇక్కడ నిద్రపోతున్నావు అని అడుగుతారు అపర్ణ. ఏం చేయమంటారంటీ, నా జీవితం అలా ఉంది, అది నా తప్పే అని అంటుంది అనామిక. ఒక్కసారిగా కావ్య అందరూ షాక్ అయిపోతారు. కళ్యాణ్ కూడా అప్పుడే ఇంకా బయటికి వస్తాడు. రేయ్ ఏమైందిరా అని అడుగుతాడు రాజ్. అన్నయ్య అది అని అంటాడనమాట కళ్యాణ్. చెప్పు కళ్యాణ్ చెప్పు, ఎప్పుడు నా వైపేగా నువ్వు తప్పు చెప్పేది, నువ్వు ఏమీ చేయలేదు నేనే అంతా చేశానని చెప్తావు అంతే కదా అని అంటుంది అనామిక. అనామిక నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని అంటారు కళ్యాణ్. అంతేలే, అన్ని తప్పులు నా వైపే ఉంటాయి అని అంటుంది అనామిక. అప్పుడే ఇంకా ధాన్యలక్ష్మి, అమ్మా అనామిక, నేను నీ సొంత అమ్మననుకుని చెప్పు, అసలు ఏమైంది, సమస్య ఏంటి అని అడుగుతారు ధాన్యలక్ష్మి. ఆంటీ మేము సంతోషంగా ఉందామనుకుంటే కళ్యాణ్ అప్పు పేరుని తీసుకువస్తున్నాడు, కావ్య పేరుని తీసుకువస్తున్నాడు. వాళ్ళిద్దరి పేరు వింటుంటేనే నాకు చాలా చిరాగ్గా ఉంటుంది. అలాంటిది వాళ్ళ ప్రస్తావన ఎందుకు మా మధ్యలో తీసుకువస్తున్నారా ఆంటీ అని అంటుంది అనామిక. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్, కావ్య. ధాన్యలక్ష్మి కావ్య వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. సత్యనారాయణ వ్రతాన్ని నీ చేతులతో చెడగొట్టావు, ఇప్పుడు నువ్వే వీళ్ళ వీళ్ళకి చెడిపోవడానికి కారణమయ్యావు నువ్వే కదా అని చెప్పి ధాన్యలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే పాపం కావ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అప్పుడే రాజ్, పిన్ని ఇందులో కావ్య చేసిన తప్పేంటి? అసలు ఇందులో కళావతి తప్పేముంది పిన్ని? అయినా వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎందుకు కావాలనే కళావతిని మీరు టార్గెట్ చేస్తున్నారు అని అడుగుతాడు రాజ్. రాజ్, ఇది టార్గెట్ చేయడం కాదు, నిజంగా ఈ కావ్య వల్లే కదా ఇవాళ ఇలా జరిగింది అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ నువ్వు కూడా ఎందుకని ఇలా మాట్లాడుతున్నావు? ఎప్పుడూ కళావతి ఏది కావాలని చేయదు. అయినా అప్పుకిచ్చి కళ్యాణ్ని పెళ్లి చేయాలని అనుకుందని మీరందరూ అనుకుంటున్నారు, కానీ అది నిజం కాదు. అప్పుడే కళావతికి కూడా పెళ్లి పీటల పైనే ఆ విషయం తెలిసింది. ఎంతగానో అప్పుని కన్విన్స్ చేయాలనుకుంది, కానీ వాళ్ళు మాట వినకపోయేసరికి ఇక్కడి వరకు వచ్చింది. అయినా ఇప్పుడు కళావతి అంత తప్పేమి చేసింది? కళావతిని ఏ పని చేయనివ్వటం లేదు. కళావతి కనీసం ఏదైనా చేస్తే అందులో చిన్న తప్పు జరిగినా మీరు తను ఏదో పెద్ద తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు. కళావతి ఈ విషయంలో ఎలాంటి తప్పు చేయలేదు. అనామిక, నేను నేను ఒకటి ఓపెన్గా అడుగుతున్నాను, ఎందుకు కావ్యపై అంత హేట్రెడ్ చూపిస్తున్నావు? ఇప్పుడు తను తెచ్చిన నెక్లెస్ అనేది కళావతి సెలెక్ట్ చేసింది అని కళ్యాణ్ చెప్పగానే నువ్వు ఎందుకు అంత ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నావు? అయినా కళ్యాణ్ ఏమైనా బయట వాళ్ళకి చూపించాడా? తన వదినకే కదా అని అంటారు రాజ్. బావగారు, మీ భార్య కాబట్టి మీరు ఎంతైనా వెనక వేసుకుని వస్తారు. నా భర్త కూడా నాకు అలా సపోర్ట్ చేయాలని నేను అనుకు అనుకోవాలి కదా. నేను అనుకుంటున్నా సరే కళ్యాణ్ నాకు ఏ విధంగా సపోర్ట్ చేయటం లేదు అని అంటుంది అనామిక.
ఇందిరాదేవి, అమ్మ అనామిక, ఇప్పుడు కొన్ని గొడవలు అనేవి ఎవరి మధ్యలో అయినా వస్తాయి, కానీ అడ్జస్ట్ అయి వెళ్ళాలి. అయినా ఇప్పుడు కళ్యాణ్ ఏం తప్పు చేశాడని కళావతి కావ్య పేరు తన వదినని తలుచుకున్నాడు, తన వదిన గురించి మంచిగా చెప్తున్నాడు. నువ్వు కూడా కావ్య మంచితనాన్ని అర్థం చేసుకొని నీ భర్త అన్నిసార్లు ఎందుకు చెప్తున్నాడా అని ఆలోచించాలి. కానీ కేవలం ఒకే విధమైన మైండ్ సెట్తో నువ్వు ఎంత రోజులని ఇలా ఉంటావు? చూడమ్మా అనామిక, నువ్వు నీ ఆలోచన ధోరణిని మార్చుకోవాలి, కావ్యని చూసే విషయాన్ని మార్చుకోవాలి. అప్పుడు మాత్రమే నీ మనసులో ప్రశాంతతగా ఉండగలవు. నీకు కావ్యపై కోపం, ద్వేషం, అసూయ ఉన్నాయి. అసూయని నువ్వు ఎప్పుడైతే పక్కన పెట్టి మనిషిగా కావ్యం చూడడం మొదలు పెడతావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. లేకపోతే కావ్య ఏ చిన్న పని చేసినా మీరందులో వంద తప్పులు వెతుకుతారు. అయినా ఇది నీ తప్పు కాదు. వచ్చినప్పటి నుండి కావ్యని సూటిపోటి మాటలంటూ రాబందుల్లా పీక్కు తింటున్నారే, ఇదిగో వీళ్ళ తప్పు అని ధాన్యలక్ష్మిని అపర్ణాదేవిని చూపిస్తారు అనామిక ముందు ఇందిరాదేవి. అనామిక నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోరు అని తన రూంలోకి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి, దీనంతటికీ కారణం నువ్వే. కావ్యని సూటిపోటి మాటలతో పదే పదే గుచ్చుతూ గుచ్చుతూ తనపై అనామికకు కూడా చెడు అభిప్రాయం ఉండేటట్లు నువ్వే చేశావు. కాబట్టి ఇప్పుడు అనామికకి నచ్చ చెప్పాల్సిన బాధ్యత నీదే. నువ్వు ఏం చేస్తావో తెలీదు. అనామిక నవ్వుతూ బయటికి రావాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, అర్థమైందా అని అంటారు ఇందిరాదేవి. అలాగే అత్తయ్య అని ఇంకక్కడి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. కావ్య రాజు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. చూడు కళావతి, నేను నీకు ఇప్పుడు చెప్తున్నాను, అనామికకి సంబంధించిన ఏ విషయాల్లో నువ్వు తలదూర్చొద్దు, నీకు అవసరం లేదు. వాళ్ళు నిన్ను అంతగా వద్దనుకుంటున్నప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం లేదు. నా భార్యగా నువ్వు అలా ఉంటే నేను నామోషిగా ఫీల్ అవుతాను. కాబట్టి నువ్వు ఇంట్లో కూడా ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేదు. నువ్వు కూడా నాతో పాటు ఆఫీస్కి వస్తున్నావు, అర్థమైందా అని అంటారు రాజ్ అని అంటుంది అపర్ణాదేవి. ఏ మమ్మీ, తను నాతో ఆఫీస్కి వస్తే తప్పేంటి? ఓ అంటే తను ఇంట్లో పనులు చేయాలి, కానీ మీరు మాత్రం తన్ని ఒక మనిషిగా కూడా చూడరు. కాబట్టి ఈ నిర్ణయం నేను తీసుకుంటున్న నిర్ణయం ఫైనల్. కళావతి, ఇవాటి నుండే నువ్వు ఆఫీస్కి వస్తున్నావు, నువ్వు కూడా మాలాగే ఉద్యోగం చేస్తావు, ఇంటికి వస్తావు, ఎవరు ఏం వండి పెడితే అది తింటావు, అంతేకాని ఇంట్లో పనులు ఒక్కటి కూడా నువ్వు చేయడానికి వీల్లేదు అని చెప్పి రాజ్ ఇంకా కోపంగా పైకి వెళ్ళిపోతాడు. రాజ్ నిర్ణయాన్ని శభాష్, అది నిర్ణయం అలా తీసుకున్నావు, ఇప్పటికైనా నీ విలువ అంటే ఏంటో ఈ ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందమ్మా కావ్య అని చెప్పి రాజ్ డెసిషన్ని సపోర్ట్ చేస్తారు ఇందిరాదేవి. ఇంకా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు అపర్ణ, ధాన్యలక్ష్మి, అనామిక వీళ్ళందరూ. ఇది ఇలా ఉండగా కావ్య రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఎందుకండి ఇప్పుడు అందరి ముందు అంతలా అని అంటుంది కావ్య. చూడు, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు, ఎప్పుడైనా నేను న్యాయం వైపే ఉంటాను. తప్పు చేయని వాళ్ళు తప్పు చేశావంటే నువ్వు ఊరుకుంటావేమో కానీ నేను మాత్రం ఊరుకోలేను. రెడీ అవ్వు, ఆఫీస్కి వెళ్దాం అని ఆఫీస్కి బయలుదేరుతారనమాట రాజ్ కావ్య. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. ఇందిరాదేవి అమ్మయ్యా కావ్య ఆఫీస్కి వెళ్తుంది.
ధాన్యలక్ష్మి వంట పని చూడు అని అంటారు ఇందిరాదేవి. ఆ వెళ్తున్నాను అత్తయ్య అని ఇంకా వంట చేస్తూ ఉంటుందన్నమాట ధాన్యలక్ష్మి. అనామిక మాత్రం చాలా జలస్గానే ఇంకా అలా ఇంకా కూర్చొని ఉంటుంది. అమ్మా అనామిక, నువ్వు జరిగిన దాని గురించి ఏమీ బాధపడద్దు. అయినా కళ్యాణ్ చాలా మంచివాడు, నువ్వు ఇంకా ఇలాంటి విషయాల్లో ఎక్కువ పట్టించుకోవద్దు, వెళ్ళి మీ అత్తగారికి వంట విషయంలో సహాయం చేయి అని ఇంకా ఇందిరాదేవి చాలా కూల్గా మాట్లాడుతున్నట్టే వెళ్ళి వంట పని చేయమని చెప్తారనమాట. అనామిక ఇప్పుడు వీళ్ళందరితో వాదించిన వేస్టే, సర్లే ఏదో ఒక పని చేస్తున్నట్టు నటిస్తాను అని అనామిక కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అమ్మా అనామిక, ఏమీ అనుకోకుండా కొంచెం ఈ ఆనియన్స్ అన్ని కట్ చేసి పెట్టు అని చెప్పి చాలా పనులు ధాన్యలక్ష్మి అప్పచెప్తుంది. అమ్మో ఆనియన్సా? లేదంటీ, అవి కోస్తే నా కళ్ళలోండి నీళ్లు వస్తాయి, నేను ఇది మాత్రం చేయలేను అని అంటుంది అనామిక. చేయలేనంటే కుదరదు, అన్నీ నేర్చుకోవాలి, అందరికీ అన్నీ రావు కదా, వెళ్తూ వెళ్తూ ఉంటే అన్నీ నేర్చుకోవాలి అని అంటారు అపర్ణాదేవి. వామ్మో, ఇప్పుడు ఈ పని చేయకపోతే ఖచ్చితంగా వీళ్ళకి నాపై నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది, చేయాలి అని మనసులో అనుకుంటూ ఇంకా కిచెన్లో తనకి నచ్చకపోయినా సహాయం చేస్తూ ఉంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా అప్పు మాత్రం పాపం ఆలోచిస్తూ ఉంటుంది. అప్పు దగ్గరికి కృష్ణమూర్తి వస్తారు. అమ్మా అప్పు అని అంటారు. నాయనా మీరిక్కడికి అని అంటుంది అప్పు. అది కాదమ్మా, నువ్వు నిన్నే డిశ్చార్జ్ అయ్యావు కరెక్టే, కానీ ఎలా అమ్మా, ఎలా నీ ఇంకా ఇలా బాధతో ఉంటావు? నువ్వేమీ బాధపడద్దు, అర్థమైందా? నీకు మంచి పెళ్లి సంబంధం చూస్తాను అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, ఇప్పుడిప్పుడే బాధ నుండి బయటపడడానికి నేను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా. మళ్ళీ నువ్వు ఇంకొకరిని చూపించి వీడే నీ భర్త, వీడినే పెళ్లి చేసుకొని అంటావు. ఒకవేళ వాళ్ళు నా బిహేవియర్ నచ్చకో, లేకపోతే పెళ్లి పీటల వరకు వచ్చి నేను నచ్చకో, లేకపోతే ఇంకే కారణంతోనో వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోతే అప్పుడు నా గుండె ఇంకా పగిలిపోదా అని అంటుంది అప్పు. ఒక్కసారిగా కృష్ణమూర్తి షాక్ అయిపోతారు. అమ్మ అప్పు అని అంటారు. అవును నాన్న, ఒకవేళ పెళ్ళి ఆగిపోవాలంటే ఎలా అయినా ఆగిపోవచ్చు, కాబట్టి నన్ను మీరు కాస్త వదిలేయండి, ఇప్పుడప్పుడే పెళ్లి సంగతి మీరు తీసుకురావద్దు, నేను చదువుకుంటా, బాగా చదువుకుంటా, నాకు తగిన పని ఏదో ఒకటి చేసుకుంటూ చదువుకుంటా, అంతేకాని ఇంక ఈ పెళ్లి టాపిక్ని నా దగ్గరికి దయచేసి తీసుకురావద్దు నాన్న అని అంటుంది అప్పు. సరేమ్మా, నీ ఇష్టం, బాగా చదువుకో, నిన్ను నేను ఆపనమ్మా అని పాపం అక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణమూర్తి. అప్పు మాత్రం నేను ఏమీ అడగకపోయినా నాకు వచ్చి రక్తం ఇచ్చిండు, ఖచ్చితంగా కళ్యాణ్తో మాత్రం నేను మాట్లాడకూడదు అని చెప్పి పాపం ఇంకా బాధపడుతూ ఉంటుంది అప్పు. అప్పుడే కరెక్ట్గా కళ్యాణ్ అప్పు వాళ్ళ ఇంటికి వస్తాడు. బాబు మీరిక్కడా అని అడుగుతుంది కనకం.
ఏం లేదాంటీ, ఒకసారి అప్పుని చూసి వెళ్దామని వచ్చాను. అప్పు కోసం ఫ్రూట్స్, తనకి సంబంధించిన మెడిసిన్స్ అవన్నీ కూడా తీసుకువచ్చాను ఆంటీ అని అంటారు కళ్యాణ్. అప్పు వాళ్ళ పెద్దమ్మ, బాబు మీరు ఇక్కడికి తెలిసి వచ్చారో తెలియక వచ్చారో నాకు తెలీదు, కానీ మిమ్మల్ని చూస్తే అప్పు ఇంకా ఇంకా బాధపడుతుంది. ప్లీజ్ బాబు ఏమీ అనుకోకండి, మీరు చాలా మంచివారు, మీరు చాలా మంచి హృదయం. ఎందుకంటే పూజ నుండి లేచి వచ్చి మరీ మా అప్పుకి మీరు రక్తాన్ని ఇచ్చారు, కానీ అది మిమ్మల్ని చూస్తే చాలా బాధపడుతుంది బాబు అని అంటారు అప్పు వాళ్ళ పెద్దమ్మ. ఆంటీ అప్పు జాగ్రత్త, మీరు చెప్పింది నాకు అర్థమైంది, కానీ అప్పుని చూడకుండా వెళ్తున్నందుకు బాధగానే ఉంది, కానీ వెళ్ళాలి తప్పదు. సరే ఆంటీ అప్పు జాగ్రత్త అని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట కళ్యాణ్. ఇంకా అప్పు అలా విండోలో నుంచి కళ్యాణ్ని చూస్తూ ఉంటుంది, చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా స్వప్న మాత్రం రుద్రాని అండ్ రాహుల్ని టార్చర్ పెడుతూనే ఉంటుంది. అత్త ఏంటి ఇంకా నా కోసం టిఫిన్ తీసుకురాలేదు అని అంటుంది. తెస్తున్నా తెస్తున్నా అని టిఫిన్ తీసుకొస్తుంది. అవును మీ బియ్యపిండి మొహంగాడు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా? ఎప్పుడు చూడు తాగడం, పబ్బులకు వెళ్ళడం, ఇది తప్ప డబ్బులు సంపాదించే ఆలోచన ఉండదా నీకు నీ కొడుక్కి అని అంటుంది స్వప్న. ఏయ్ అని అంటుంది రుద్రాని. ఏంటి నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పుందా? ఏడి ఏడక్కడా అని అడుగుతుంది స్వప్న. అప్పుడే రాహుల్ వస్తాడు. ఏంటి స్వప్న అని అంటాడు. ఏం లేదు, నీ అందమైన ఫేస్ని చూద్దామని పిలిచా, లేకపోతే ఏంటి ఎప్పుడు చూడు ఇంట్లోనే ఉంటావు. రాజ్ ఆఫీస్కి వెళ్తాడు, కళ్యాణ్ కవిత్వంలో ఎదుగుతున్నాడు, నువ్వు మాత్రం ఏమీ చేయకుండా అలా ఇంట్లో కూర్చుంటూ పిండి వంటలు తింటావా అని అడుగుతుంది స్వప్న. నేను వెళ్తాను స్వప్న అని అంటాడు రాహుల్. వెళ్తానని చెప్పడం కాదు, వెళ్ళాలి. రాజ్ ఏ పని చెప్తే అది చెయ్యాలి. నువ్వు కూడా ఏదో ఒక బ్రాంచ్లో ఎండీగా ఉండి నీ సత్తా ఏంటో నీ స్టామినా ఏంటో రాజ్కి ప్రూవ్ చేసుకోవాలి, అర్థమైందా అని అంటుంది స్వప్న. తప్పకుండా మమ్మీ నేను వెళ్ళొస్తాను అని ఆఫీస్కి వెళ్తాడు రాహుల్. ఇది ఇలా ఉండగా కావ్య ఆఫీస్కి రీచ్ అవుతుంది రాజ్తో పాటు. ఇంకా రాజ్ అయితే అన్ని వర్క్స్ని తనే చూసుకుంటూ ఉంటాడు. కావ్య, ఏమండి నేను కొన్ని డిజైన్స్ వేస్తాను అని అంటుంది. లేదు లేదు, ఇప్పుడు డిజైన్స్ రిక్వైర్మెంట్ ఏమీ అవసరం లేదు, నువ్వు హ్యాపీగా రిలాక్స్ అవ్వు అని అంటాడు రాజ్. అది కాదండి అని అంటుంది. చూడు కళావతి, నువ్వు ఇంట్లో పని చేస్తున్నావు, ఇక్కడ కూడా పని చేస్తానంటే నేను ఒప్పుకోను. నీ పని కావాల్సి వచ్చినప్పుడు నేనే నిన్ను అడుగుతాను. ఇప్పుడు మాత్రం ఎలాంటి స్ట్రెస్ లేకుండా హ్యాపీగా రిలాక్స్ అవ్వు అని ఇంకా చెప్పేసి వెళ్ళిపోతాడు రాజ్. రాజ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది కావ్య. అప్పుడే రాజ్ వాళ్ళ ఆఫీస్కి శ్వేత వస్తుంది. ఒక్కసారిగా శ్వేతను చూసి షాక్ అయిపోతుంది కావ్య. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో అసలు ఏది నిజం ఏది అబద్ధం అనేది నేను తెలుసుకోవాలి అని చెప్పి కావ్య ఫిక్స్ అవుతుంది. అప్పుడే ఇంకా రాజ్, హే శ్వేత, నీ గురించే ఎదురు చూస్తున్నాను, వచ్చావా? ఇంతకీ డివోర్స్ మ్యాటర్ ఏమైంది అని ఇంకా ఇద్దరు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి కావ్య వస్తుంది. కావ్య, నువ్వు కావ్య కదా, నీతో నేను ఎప్పటి నుండో మాట్లాడాలనుకుంటున్నాను అని అంటుంది శ్వేత. దేని గురించి అని అంటుంది కావ్య. అదే డివోర్స్ గురించి అని అంటుంది. నేను ఒప్పుకోను, ఒప్పుకోనంటే ఒప్పుకోను, అయినా నా భర్త నాకు దూరం అవ్వడం నాకు ఇష్టం లేదు అని అంటుంది కావ్య. హే కళావతి, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? అయినా డివోర్స్ మనకేంటి, మేము డివోర్స్ గురించి మాట్లాడేది శ్వేతకి వాళ్ళ హస్బెండ్కి అని అంటాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏంటి అని అంటుంది. అవును శ్వేత చెప్తూ ఇంకా చెప్తూ ఉంటుంది, రాజ్ చిన్నప్పటి నుండి నా ఫ్రెండ్, నాకు నా భర్తకి కొన్ని గొడవలు వచ్చాయి. రాజ్ ఎంతలానో కన్విన్స్ చేయాలనుకున్నాడు కానీ కుదరటం లేదు, అందుకే డివోర్స్కి అప్లై చేశాను. నా అనేవాళ్ళు నాకు ఎవరూ లేరు, ఒక్క రాజ్ తప్ప, అందుకే రాజ్ని ఈ విషయంలో హెల్ప్ తీసుకుంటున్నాను అని ఇంకా శ్వేత రాజ్ గురించి చెప్తుంది. అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట కావ్య. ఓ అవునా, నేను ఇంకా ఏదో అనుకున్నాను అని చెప్పి ఇంకా మైండ్లో ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని హ్యాపీగా ప్రేమగా రాజు వైపు చూస్తూ ఉంటుంది కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.